హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి సరళ భారతి PUNE MAHARASHTRA గవర్నమెంట్ది చూస్తూ ఉన్నాము. భారతీయత సరళ భారతి తెలుగులోనిది. వినండి, చెప్పండి. వందే మాతరం గేయాన్ని నేర్చుకుని పాడండి. భారతీయ నాయకుల యొక్క పేర్లను రాయండి. సుభాష్ చంద్రబోస్, గాంధీజీ, నెహ్రూ, రవీంద్రనాథ్ ఠాగూర్. మీకు తెలిసిన కొన్ని రాష్ట్రాల పేర్లు, అక్కడ మాట్లాడేటువంటి భాషలను తెలపండి. రాష్ట్రాలు: ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తెలుగు, కేరళ మలయాళం, కర్ణాటక కన్నడ, తమిళనాడు తమిళం, మధ్యప్రదేశ్, రాజస్థాన్ బీహార్, హిమాచల్ ప్రదేశ్ జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్లో వచ్చేసి హిందీ, మహారాష్ట్ర మరాఠీ, గుజరాత్ గుజరాతీ. మన జెండాలో ఉండేటువంటి రంగులు ఏవి? మధ్యలోని చక్రం దేన్ని తెలియచేస్తుంది? కేసరి రంగు కాషాయము త్యాగానికి, తెలుపు స్వచ్ఛతకు, పచ్చ సాఫల్యతకు మరియు అభివృద్ధికి. మధ్యలోని అశోక చక్రం వచ్చేసి ధర్మానికి, న్యాయానికి ప్రతీక. మన జాతీయ గీతం ఏది? దాన్ని రచించింది ఎవరు? మన జాతీయ గీతము జనగణమన, రచించింది రవీంద్రనాథ్ ఠాగూర్. జెండాలోని ఏ ఏ రంగు శాంతిని తెలియచేస్తుంది? జెండాలోని తెలుపు రంగు శాంతిని తెలియచేస్తుంది. గాంధీ బోధించినది ఏమి? గాంధీ బోధించినది శాంతి మార్గము, అహింస, సత్య మార్గము. తెలుసుకోండి, నేర్చుకోండి, రాయండి. ప్రశ్నలకు జవాబులు రాయండి. వేటిని పెంచాలని కవి అన్నాడు? పాడి పంటలను పెంచాలని కవి అన్నాడు. భారతీయులు ఏ మార్గంలో నడవాలి? భారతీయులు శాంతి మార్గంలో నడవాలి. ఖాళీలను సరైనటువంటి పదాలతో పూరించండి. జాతి గౌరవము నిలపండి. శాంతి మార్గమున నడవండి. వివిధ భాషలు నేర్వండి. క్రింది పట్టికలోని పదాలను కలిపి అర్థవంతమైనటువంటి వాక్యములను రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యాలను ఉపయోగించి అర్థవంతమైనటువంటి వాక్యాలుగా తయారు చేద్దాము. మీరు పాఠము చదవలేదా? అతడు తోటకు వెళ్ళి పూలు తెచ్చాడా? వారు అంత ఎత్తు భవనాన్ని చూసి ఆశ్చర్యపోయారు. మేము పాఠశాలకు వెళ్ళాము. నీవు పాఠము చదవలేదా? అతడు ఎంత పొడుగ్గా ఉన్నాడో. తర్వాత భాషను తెలుసుకుందాము. జతపరచండి. పాడి పంటలు పెంచండి. గాంధీ బోధలు చదవండి. భారతీయతను చాటండి. పాడి పంటలు పెంచండి, గాంధీ బోధలు చదవండి, భారతీయతను చాటండి. వ్యతిరేక పదాలు గౌరవము, అగౌరవము, సహనము, అసహనము, శాంతి, అశాంతి. ఉక్తలేఖనము అంటే డిక్టేషన్ వర్డ్స్ గాంధీ, శాంతి, భారతీయత, బోధ. నామవాచక పదములో అంతాక్షరిని రాద్దాము. మామిడి, డమరు, రుద్రమదేవి అంటే లాస్ట్ వచ్చేటువంటి పదాలు అనమాట. లాస్ట్ వచ్చేటువంటి అక్షరాలను ఉపయోగించి అంతాక్షరి అనమాట. విజయవాడ, రుద్రమదేవి, విజయవాడ.